హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ ప్లాస్టిక్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి చాలా మనకి ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా సరే, మన చేతిలో నుంచి స్లిప్ అయిపోయినా సరే ఒక్కొక్కసారి ఇలా పగిలిపోతూ ఉంటాయి. అయినా బకెట్స్ని ఈజీగా మళ్ళీ వీటిని అతుకు పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ కొత్త వాటిలా చేసేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇలాంటి ప్లాస్టిక్ మగ్గులు, ప్లాస్టిక్ బకెట్స్ మనకి నచ్చిన ఏ అయినా సరే మనం తొందరగా పడేయలేము కదండి. వాటిని మళ్ళీ చక్కగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపించేస్తాను, వచ్చేయండి. ఒక బ్రష్ తీసుకున్నానండి. మనం వాడని బ్రష్ ఏదైనా ఉంటుంది కదా, ఆ బ్రష్ను ఒకటి తీసుకొని స్టవ్ మీద కొంచెం వెలిగించుకుంటే మనకి ఏంటంటే ప్లాస్టిక్ అనేది కరిగిపోతుంది కదా. అయితే ఇలా మొత్తం వేడి చేసుకున్న తర్వాత దీని మీద నుంచి వచ్చే మనకి ప్లాస్టిక్ చుక్కలు చుక్కలు అనేది పడుతూ ఉంటుంది. ఆ వచ్చిన ఆ డ్రాప్స్ని మనకి ఎక్కడైతే పగిలిపోతుందో, డ్యామేజ్ అవుతుందో దాని మీద చక్కగా ఇలా వేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కడైతే మనకి ప్లాస్టిక్ అనేది పగిలిపోతుందో దాన్ని ఈ విధంగా వేసుకుంటూ వచ్చేసారంటే చాలా చక్కగా పగిలిపోయినవి అన్నీ మళ్ళీ అతికిపోతుంది. ఈజీగా మనం రీయూజ్ చేసేసుకోవచ్చండి. మళ్ళీ కొత్త వాటిలాగా వాడుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఏదైనా పడేయడం, మన చేతిలో నుంచి ఒక్కొక్కసారి స్లిప్ అయ్యి కింద పడడం అలా అవుతూ ఉంటాయి కదా. కొన్ని కొన్ని ఏంటంటే మనకి నచ్చిన ఐటమ్స్ని తొందరగా పడేయలేము. అలాంటి టైంలో ఇలా చేసుకొని వాడుకోవచ్చు అనమాట. మీకు చాలా బాగా రిజల్ట్ అనేది అయితే బాగా కనబడుతుంది. చాలా చక్కగా ఇది స్టిక్ అయిపోతుంది అనమాట. చూసారా, చాలా స్లోగా, ఎందుకంటే ఇది ప్లాస్టికే ఇది ప్లాస్టికే కాబట్టి మనం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా చేసేసుకొని లోపల నుంచి కూడా మనం ఒకసారి ఎక్కడైతే డ్యామేజ్ అయిందో దాని పైనుంచి ఇలా ఒక్కసారి చేసుకున్నామంటే బకెట్లు చాలా నీట్గా వస్తాయి. ఇలా బకెట్ లోపల నుంచి ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల చక్కగా స్టిక్ అయిపోయి మళ్ళీ కొత్త వాటిలాగా మనం వాడుకోవచ్చండి. ఏదైనా వేసుకోవడానికైనా చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి మొత్తం అంతా కూడా కరిగి ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన దాన్ని ఇలా వచ్చిన దాన్ని చక్కగా ఇలా రుద్దుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంకా స్టిఫ్గా ఉంటుంది. వద్దు అనుకున్నా కూడా మీకు వాడుకోవచ్చండి. ఇది కొంచెం ఎక్కువగా కనబడుతుంది, ఇలా పెద్ద పెద్దగా కనబడుతుంది అనుకున్నా సరే నీట్గా మనం ఇలా పైనుంచి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. తీసేసుకోవచ్చు, కొంచెం ఎండిన తర్వాత ఇంత వద్దు అనుకున్నప్పుడు తీసేసుకోవచ్చు. కానీ ఇది వేసుకోవడం వల్ల చాలా గట్టిగా ఉంటుంది. ఇంత గలీజ్గా కనబడుతుంది, కొంచెం హెవీగా కనబడుతుంది అనుకున్నప్పుడు కొంచెం తీసేసుకోవచ్చు. ఎండిపోయిన తర్వాత మనం దీన్ని పైనుంచి కొంచెం తీసేసుకుంటే బకెట్ నార్మల్గా ఉంటుంది అనమాట. మీరైతే నెక్స్ట్ టైం ట్రై చేయండి. సేమ్ మనం ఇప్పుడు ఈ బకెట్ని అయితే ఎలా చేసామో అలానే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మగ్గు చూపించాను కదా మీకు ఇందాక, ఈ మగ్గును కూడా చాలా ఈజీగా అతుకు పెట్టేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మనం కొత్త వాటిలాగా రీయూజ్ చేసేసుకోవచ్చు. ఎవరికైనా అవసరమైన వాళ్ళు ఇలా ట్రై చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి లైఫ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూసారా, ఇలా కొంచెం చేత్తో పట్టుకొని ఇలా పెట్టుకుంటూ రావాలన్నమాట. కొంచెం వేడి ప్లాస్టిక్ కాబట్టి కొంచెం పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇలా మొత్తం నీట్గా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది, తొందరగా అతికిపోతుంది. ప్లాస్టికే కాబట్టి వేడి చేసి అతికిస్తుంటే చక్కగా అతికిపోతుంది అనమాట. ఇలా అన్నమాట. చూడండి ఎంత బాగా అతికిపోయిందో. దీన్ని చక్కగా మనం మళ్ళీ వాడుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు అలా ఇలా పెట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని చూడండి ఎంత బాగా స్టిక్ అయిపోయిందో. ఇది మీకు ఇంత హెవీగా కనపడుతుంది అనుకున్నప్పుడు కొంచెం తీసేసుకోవచ్చండి, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్లో చూపించాను కదా, ఫస్ట్లో చూపించాను కదా. అలాగే ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ అనేది అయితే లేదు. చూసారా, బాగుందా, నచ్చిందా? నచ్చితే నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అవసరమైన వాళ్ళు యూజ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి రీయూజ్ ఐడియాలు మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్ని చెక్ చేయండి. ఇలా పై పైన అన్నీ కూడా ఇలా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా చూసారా, ఎమర్జెన్సీలో మనం ఇలా కూడా వాడుకోవచ్చు. అప్పటికప్పుడు మనం ఏది కొనలేము కదా, పగిలిపోయిన వాటిని కూడా చక్కగా ఇలా రీయూజ్ చేసి మళ్ళీ వాడుకోవచ్చు, మళ్ళీ కొత్త వాటిలాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ బకెట్ ఏంటంటే మా అబ్బాయి కింద పడేశాడండి, అందుకే దీన్ని మళ్ళీ నేను పడేయలేక ఈ విధంగా అయితే చేశాను. నాకు చాలా బాగా వర్కౌట్ అయింది, మీకు కూడా వర్కౌట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం చాలామంది బట్టలు ఆరేసుకోవడానికి ఇలాంటి తీగల్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా. అయితే మీకు చూపించడం కోసం నేను ఇక్కడ బట్టల తీగకు చూపిస్తున్నాను. మీరు ఎక్కడైనా ఒక పక్కకి సీలలు కానీ అలాగే ఏదైనా ఇలాంటి తీగ కానీ కట్టుకొని మీరు స్టిక్ చేసి పెట్టుకోవచ్చు మీకు నచ్చిన ప్లేస్లో. నేనేంటంటే ఇగో తీగకి మీకు చూపిస్తున్నాను అనమాట, ఒక మీకు ఒక ఐడియా కోసం అని చెప్పేసి. మనం కొంచెం గట్టి థ్రెడ్ తీసుకోండి, తీసుకొని తీగకి ఇలా కట్టుకోవాలి రెండు. నేనైతే బాబు నిక్కర్స్కి మనకి బ్లాక్ థ్రెడ్ టైప్ వస్తూ ఉంటాయి కదండి, ఆ థ్రెడ్స్ ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటాయి, అది ఎమ్మటే ఊడిపోతూ ఉంటాయి అనమాట. ఆ థ్రెడ్స్ అన్ని కూడా నేను ఇలా కట్టేసుకున్నాను. రెండు థ్రెడ్లను కూడా ఇలా గ్యాప్ వచ్చేటట్టుగా ఇలా స్టిక్ చేసేసుకోవాలన్నమాట గట్టిగా. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత వీటిని ఎలా యూజ్ చేస్తున్నానో చూడండి. చాలామంది మనం ఊడ్చే చీపిరి కట్టలు ఉంటాయి కదా, ఆ కట్టలు అనేవి మనం ఎక్కడ ఊడ్చేది కిందకి బ్యాక్ది పైకి పెడతాం. దానివల్ల ఏంటంటే చీపిరి అనేది ఖరాబ్ అయిపోతూ ఉంటుంది.
చీపురు ఖరాబ్ అయిపోయి ఊడిపోయినా సరే ఊడుస్తుంటే వంగిపోయినట్టు అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చీపురిని ఇలా పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదిగోండి చూసారా, దీనిపైన మీరు ఎన్ని చీపుర్లైనా పెట్టుకోవచ్చు. తూడ్చే కర్రలు ఉంటాయి కదా, ఆ తూడ్చే కర్రలనైనా సరే ఈజీగా ఇలా స్టిక్ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ కొబ్బరి చీపురిని కూడా పెట్టుకుంటున్నాను కొబ్బరి చీపురిని కూడా పెట్టుకుంటున్నాను. చూసారా ఎంత నీట్గా ఉందో. దీనిపైన మనకి ఎన్ని కావాల్సి అంటే అన్ని పెట్టుకోవచ్చు అనమాట. మీకు చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఒక పక్కకి అలా మన ఏ మీరు ఏ పక్కకి పెట్టుకోవాలనుకుంటే, ఏ సైడ్కి పెట్టుకోవాలంటే ఆ సైడ్కి ఇలా స్టిక్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా చూడటానికి కూడా లుక్ అనేది అయితే చాలా బాగుంటది. నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి. ఇప్పుడు మీకు చీపిర్లు చూపించా కదా, ఇప్పుడు జాడు చేస్తాం కదా, జాడు కర్రలు ఉంటాయి కదా, ఆ జాడు కర్రల్ని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఏంటంటే ఇంట్లో ఒకటి తుడవడానికి, బయట ఒకటి తుడవడానికి పెట్టుకుంటాం కదా, అలా ఉన్న ఈ కర్రల్ని ఇది ఇలా పెట్టుకోవచ్చు. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. అయితే నేను ఇక్కడ తీగకి చూపిస్తున్నాను, మీకు తీగకైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు ఏదైనా శీలలాగా గోడకి స్టిక్ చేసేసుకొని మీరు అలా కూడా అరేంజ్ చేసేసుకోవచ్చు అండి. నచ్చిందా? చూడండి, చూడడానికి అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి. Thank you so much.